ఆదిలాబాద్ జిల్లాలో ఉపాధి హామీ పథకం ద్వారా పొలాలకు వెళ్లేందుకు దారులను నిర్మించారు. జిల్లాలో ఇరవై ఒక్క మండలాల పరిధిలో మొత్తం ఐదు వందల పంతొమ్మిది రోడ్డు పనులను ఎంపిక చేశారు. దీంతో ఆరు వందల ఇరవై పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర పొలం బాటలో భాగంగా అభివృద్ధి చేస్తోంది. ఇందుకు ముప్పై రెండు కోట్ల నలభై లక్షల నిధులను ప్రభుత్వం మంజూరు చేసింది. ఎమ్మెల్యే పాయల్ శంకర్ పలు గ్రామాల్లో పర్యటించి పొలం బాట పనులను పరిశీలించారు. అధికారులకు తగు సూచనలు చేశారు. ఉపాధి హామీ పథకం ద్వారా పొలం బాట పేరుతో పొలానికి వెళ్లేందుకు రోడ్డు సౌకర్యం కల్పించడం పట్ల పలువురు రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా పంచాయతీరాజ్ ఈఈ రాథోడ్ శివరాం మాట్లాడుతూ ఈ కార్యక్రమంపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. రాబోయే రెండు నెలల్లో పనులు పూర్తి చేస్తామన్నారు.
కేంద్ర ప్రభుత్వం పొలం బాట కార్యక్రమ భాగంగా ఈ రోడ్ వేయడం జరిగింది. ఇంతకు ముందు బాగా ఇబ్బంది ఉండే, ఇక్కడ వెళ్ళ నడవడానికి కూడా లేకుండే సార్. ఇది పొలం బాట కార్యక్రమం భాగంగానే ఈ రోడ్ వేయడం జరిగింది. ఇప్పుడు చాలా బాగా రోడ్ అయింది సార్. రావడానికి పోవడానికి ఇప్పుడు వే ఇంతకు ముందు నడవడానికి ఇబ్బంది ఉండే సార్. ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల వెహికల్ కూడా వెళ్తుంది. పొలాలకు ఏ రాత్రైనా వెహికల్ వెళ్తుంది సార్. ఇప్పుడు.
ఎన్నో కాలం నుంచి రైతులకి వ్యవసాయ భూమికి పోవడానికి సరిగా సరిగా రోడ్లు లేవు, సౌకర్యాలు లేవు. దానికి పొ ఈ కార్యక్రమం కింద మనం పొలం విలేజ్లో పొలానికి వెళ్ళే దారికి ఇంప్రూవ్మెంట్ చేయడానికి పొలం బాట ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈ వర్షాకాలంలో ఈ పని కొన్ని చేయలేకపోయినాము. ఇప్పుడు వర్షాలు కొద్దిగా డ్రై అయినాక ఈ అన్ని పొలం బాట రోడ్స్ మేము మంచి క్వాలిటీతోనే చేసి పబ్లిక్కి అందుబాటులో తీసుకువస్తాము.